Friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు నేను మాట్లాడదలుచుకున్న సబ్జెక్ట్ ఏంటంటే, మన భారతదేశంలో ఒక గొప్ప సంప్రదాయం ఉంది. భారతదేశానికి విశేష సేవలు అందించిన వారు, భారతదేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లిన వాళ్ళకి, భారతదేశానికి స్వాతంత్రం తీసుకొని రావడానికి కష్టపడిన వాళ్ళకి, ఇలా రకరకాల సంబంధించిన వ్యక్తులకి వాళ్ళ పుట్టినరోజులకి, వాళ్ళు చనిపోయిన రోజులకి, వాళ్ళ జయంతులకి, వర్ధంతులకి ఘనంగా పూలమాలలు వేసి సోషల్ మీడియా ద్వారా నివాళులర్పిస్తూ వారిని ఎక్కువగా మనం వారి మీద ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఉన్నట్లు వగలమారి ప్రేమని వలకబోస్తుంటాం సోషల్ మీడియా ద్వారా. నిజంగా అందరూ ఎవరిని ఇందులో తప్పటానికి లేదు. కేవలం ఆ వ్యక్తుల్ని మనం ఎప్పుడు గుర్తుంచుకుంటాము అంటే వాళ్ళు చనిపోయిన రోజు లేకపోతే వాళ్ళు పుట్టినరోజు, ఈ రెండు రోజులు మాత్రమే గుర్తుంచుకుంటాం. భారతదేశం ఎంత గొప్పదంటే నా భారతదేశం మహాత్మా గాంధీ గారు స్వాతంత్రం రావటం కోసం ఎంతో కష్టపడి ఎన్నో సంవత్సరాలు అహింసా పద్ధతిలో భారతదేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చినటువంటి గొప్ప వ్యక్తిని మనం చాలా గౌరవిస్తాం. ఎంతలా గౌరవిస్తామంటే మనం వాడుకలో ఉన్న నోట్ల మీద ఆయన ఫోటో వేస్తాం, ఆయన జయంతి రోజున ఆయన విగ్రహానికి ఒక దండేస్తాం, ఆయన వర్ధంతి రోజున ఆయన విగ్రహానికి ఒక దండేస్తాం, రెండు నిమిషాలు తర్వాత ఆయన విగ్రహం దగ్గర మౌనం పాటిస్తాం, జే కొడతాం, వదిలేస్తాం. అంతే. ఆయన విగ్రహాన్ని జయంతి వర్ధంతి రోజు మాత్రమే శుభ్రంగా ఉంచుతాం. మిగిలిన మూడు వందల అరవై నాలుగు రోజులు కాకులు రెట్టలేస్తుంటాయి, పిట్టలు రెట్టలేస్తుంటాయి, దుమ్ము ధూళి, దరిద్రమైన వాతావరణం, ఎండ, గాలి, వాన, అన్ని రకాలుగా ఆ విగ్రహం రంగులు వెలిసిపోయి ఇబ్బంది పడే పరిస్థితిలో ఉంటే పట్టించుకునే పరిస్థితి కూడా ఉండదు మనకి. మదర్ తెరీసా గారి పుట్టినరోజు వచ్చినప్పుడు లేకపోతే వారి వర్ధంతి వచ్చిన రోజు ఇలానే చేస్తాం. వాళ్ళ చిత్రపటం ఎక్కడుందో తీసుకుని వస్తాం, ఆ చిత్రపటానికి పూలమాలలు వేస్తాం, నివాళులు అర్పిస్తాం. అలానే సావిత్రిబాయి పూలే కావచ్చు, లేకపోతే రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు కావచ్చు, ఇలా మన భారతదేశానికి మేలు చేసిన ప్రతి వ్యక్తిని మనం నటన మారి ప్రేమ, వగలమారి ప్రేమను వలకబోస్తూ వారి మీద మనం ప్రేమ ఉందని చూపిస్తున్నట్టుగా నటిస్తూ ఖచ్చితంగా ఆ రోజు ఆ రెండు రోజులు మాత్రం వాళ్ళు గుర్తుంచుకుంటాం. ఇవాళ మన భారతదేశంలో ఒక సంస్కృతి ఉంది. మహాత్మా గాంధీ గారి జయంతి రోజున మద్యం, మాంసం విక్రయాలు బంద్ అని చెప్పేసి ప్రభుత్వాలు చట్టాలు చేస్తాయి. అఫీషియల్గా మాత్రమే బంద్ చేస్తాం. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంటామంటే ఆ రోజు మనమే గాంధీ గారికి నివాళులు అర్పిస్తాం, మళ్ళీ మనమే వెళ్ళేసి మందు తాగుతాం. ఆ ఒక్కరోజు కూడా ఆగలేని పరిస్థితిలో ఉంటాం. అటువంటి వాతావరణంలో ఈ రోజున భారతదేశం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు జీవిస్తారు. అయితే నేను ఒకటే అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ, ఆ రోజుల్లో మహాత్మా గాంధీ గారు కావచ్చు, అబ్దుల్ కలాం గారు కావచ్చు, మదర్ తెరీసా గారు లాంటి కావచ్చు, సావిత్రిబాయి పూలే లాంటి వారు చాలా మంది భారతదేశంలో ప్రజల జీవితాల కోసం త్యాగాలు చేసి, యుద్ధాలు చేసి జీవితాలు మార్చడం కోసం ప్రయత్నం చేశారు. మరి ఈ రోజున అటువంటి గొప్ప వ్యక్తులు ఎంతమంది ఈ సమాజంలో తయారవుతున్నారు? అసలు ఎవరన్నా ఆలోచిస్తున్నారా? మహాత్మా గాంధీ లాంటి వ్యక్తులు ఈ రోజున మన భారతదేశానికి అవసరం అని మనమే మాట్లాడతాం. కానీ మనమే మహాత్మా గాంధీ గారి ఆశయాలను ఎందుకు పాటించకూడదు అని మనం ఆలోచించాం. అబ్దుల్ కలాం లాంటి వారు మన భారతదేశానికి అవసరం అని చెప్పేసి మనమే మాట్లాడతాం. కలాం గారి లాగా భారతదేశానికి మనం ఎందుకు సేవ చేయకూడదని మనం ఆలోచించాం. మదర్ తెరీసా లాంటి వాళ్ళు చాలా అవసరం మన దేశానికి అంటాం. కానీ మన కుటుంబంలో ఒక సభ్యుల్ని మదర్ తెరీసా లాగా మనం ఎందుకు తయారు చేయకూడదని ఆలోచిస్తాం. మనకు కావాల్సిందల్లా ఎవరో ఒకరు త్యాగాలు చేసి, ఎవరో ఒకరు భారతదేశం కోసం కావచ్చు, మన కుటుంబాల కోసం కావచ్చు, యుద్ధాలు చేసి వాళ్ళు పోరాటాలు చేస్తే మనం శుభ్రంగా దాన్ని అనుభవిస్తూ తిని సోమరిపోతుల్లో తొంగుంటాం. మనకు కావాల్సింది ఇది. ఇంత దరిద్రమైన ఆలోచనలతో ఉన్నంత కాలం భారతదేశం ఎదుగుతుంది. గాంధీ లాంటి గారి వ్యక్తులు మరలా ఎందుకు జన్మించలేకపోయారు? గాంధీ గారు ఏమైనా సపరేట్ వ్యక్తి కాదు కదా. ఆయన ఆలోచనలు, ఆయన అవలంబించిన విధానాలతోనే కదా మహాత్ముడయ్యాడు. అబ్దుల్ కలాం గారు కూడా మళ్ళాగే జన్మించారు కదా. కానీ ఆయన చేసినటువంటి సేవలు, ఆయన ఆలోచన విధానం వల్లే కదా మహనీయుడయ్యారు. మరి అలాగా ఇప్పుడున్న ప్రజలు ఎందుకు ఆలోచించట్లేదు? అప్పుడున్న ప్రజలకి దేశానికి ఏదన్నా సేవ చేయాలన్న ఆలోచన, నా తోటి ప్రజలకి ఏదన్నా సేవ చేయాలన్న ఆలోచనతో వాళ్ళు మహనీయులయ్యారు. ఇప్పుడున్న ప్రజలు మనం ఎంతలా దాచుకోవాలి, మన తోటి వాడిని ఎంతలా దోచుకోవాలి అనే స్వార్థంతో మనుషుల కంటే హీనంగా తయారవుతున్నారు. ఇది నేటి సమాజంలో ఉన్న దరిద్రం. ఎంత గొప్పవారంటే చెట్లు లేకపోవటం వల్ల, విచ్చలవిడి చెట్లు నరకటం వల్ల ప్రకృతి సమతుల్యం దెబ్బతిన్నింది అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా మనమే మాట్లాడతాం. ఒక మొక్కని కూడా మనం పెంచం, ఒక మొక్కని కూడా మనం పెంచం. అవినీతి లేని సమాజం కావాలి, అవినీతి లేని భారతదేశం అయితేనే అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళగలమని మనమే మాట్లాడతాం. కానీ అధికారుల దగ్గర నుంచి ఓటర్ దాకా లంచం తీసుకోకుండా, ఓటుకి డబ్బు తీసుకోకుండా మనం ఉండం. మనం నీతి సూత్రాలు చెప్పటం మాత్రమే మన బాధ్యత, అవలంబించడం మన చేత కాదు. అందువల్లే మన భారతదేశం దిగజారిపోతుంది నానాటికి. ఆలోచించండి. అబ్దుల్ కలాం లాంటి వారు, లేకపోతే మహాత్మా గాంధీ లాంటి వారు, లేకపోతే బిపి మండల్ లాంటి వారు, లేకపోతే సావిత్రిబాయి పూలే లాంటి వారు, వాళ్ళు భగవంతుడు వాళ్ళని స్పెషల్గా పుట్టించేసి భూమి మీదకి పంపించాల. వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ మన తోటి వారికి సాయం చేయాలనే గుణంతో వాళ్ళు మహనీయులయ్యారు. ఈ రోజున అలా ఆలోచించేవారు లేకపోవటం మూలానే మనుషుల్లో ఉన్న జంతువుల్లో మనం ప్రవర్తిస్తున్నాం. ఇప్పటికైనా ఆలోచించండి, మారండి, మహనీయులుగా మీరు కూడా ఆలోచనలు చేయండి.
మీరు మహనీయులను ఆదర్శంగా తీసుకోవటం, లేకపోతే వాళ్ళకి నివాళులు అర్పించడం, లేకపోతే వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పడం కాదు. మీకు దేశంలో ప్రజలు శుభాకాంక్షలు చెప్పే విధంగా ఆలోచనలు చేయండి, ఎదగండి. ఆ రోజున భారతదేశం బాగుపడుతుంది, మన తోటి ప్రజలు బాగుపడతారు. అంతేకాని ఎప్పుడో జరిగినటువంటి మహనీయులు మా వారసులుగా పుట్టినందుకు మేము గొప్ప వాళ్ళం, లేకపోతే మా కులంలో పుట్టినందుకు మేము గొప్ప వాళ్ళం అని వాళ్ళ యొక్క ఆశయాల్ని, వాళ్ళ యొక్క ఆలోచనల్ని మనం మన కులంలోనే, మన దేశంలోనే, మన రాష్ట్రంలోనే, మన ఊర్లోనే పుట్టారు కాబట్టి వాళ్ళ యొక్క సేవా దృక్పథాన్ని మన ఒంటికి పూసుకొని మనం కూడా గొప్ప వాళ్ళలాగా ఫీల్ అవ్వద్దు. వాళ్ళ అడుగుజాడల్లో నలుద్దాం, వాళ్ళ ఆశయాలను కొనసాగిద్దాం. మనం వారికి ఇచ్చే నిజమైన నివాళి అది. మహనీయులకి మనం ఇచ్చే నివాళి ఏంటంటే వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ఆశయాల్ని మనం కొనసాగించటమే ఘనమైన నివాళి. ఆ దిశగా అడుగులు వేస్తాం. నాకు చేతైనంత వరకు నేను ఆ దిశగానే ప్రయాణం చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ అదే దిశగా ఆలోచన చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోలు మరింత మందికి చేరవేయండి. మనుషులుగా మారే వరకు ప్రతి ఒక్కరూ ఆలోచనలు చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.